తిరిగి వశిష్ఠుడు జనకుడితో ఇలా అంటున్నాడు, ఓ మహారాజా, కార్తీకమాసంలో ఇంకా విధిగా చేయాల్సిన ధర్మాలు చాలా ఉన్నాయి. వాటిని వివరిస్తాను విను. కార్తీకమాసంలో నదీ స్నానం ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణుడి కుమారుడికి ఉపనయనం చేయడం మరింత ముఖ్యం. ఒకవేళ ఉపనయనానికి అయ్యే ఖర్చు తంతా భరించే శక్తిలేనప్పుడు మంత్రాక్షతలు, దక్షిణ రాంబూలాలు, సంభావనలతో తృప్తిపరిచినా ఫలితం కలుగుతుంది. ఈ విధంగా ఓ పేద బ్రాహ్మణుడి బాలుడికి ఉపనయనం చేసినట్లయితే ఎంతటి మహాపాపాలైనా తొలగిపోతాయి. ఎన్ని బావులు, చెరువులు తవ్వించిన పైన చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణుడి బాలుడికి ఉపనయనం చేస్తే వచ్చే ఫలితానికి సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానం. కార్తీకమాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసినట్లయితే తను తరించడమే కాకుండా తన పితృదేవతలను కూడా తరింపజేసిన వారవుతారు. ఇందుకు ఒక వృత్తాంతముంది, చెబుతాను విను అని ఇలా చెప్పసాగాడు. సువీర చరితం. పూర్వం వంగ దేశంలో గొప్ప పరాక్రమవంతుడు, శూరుడు అయిన సువీరు డను ఒక రాజు ఉండేవాడు. అతనికి రూపవతి అయిన భార్య ఉంది. ఒకసారి అతను శత్రురాజులచే పరాజితుడయ్యాడు. దీంతో అతను భార్యతో కలిసి అరణ్యానికి పారిపోయి ధనహీనుడై నర్మదానదీ తీరంలో పర్ణశాల నిర్మించుకుని కందమూలాలు దక్షిస్తూ గడపసాగాడు. కొన్నాళ్లకు అతని భార్య ఒక బాలికను కన్నది. ఆ బిడ్డను అతి గారాబంతో పెంచుచుండేవారు. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయాలు లేకపోయినా శుక్లపక్ష చంద్రుడి మాదిరిగా రోజురోజు అభివృద్ధి కాసాగింది. అతిగారాబంతో పెరగసాగింది. అలా రోజులు గడుస్తుండగా ఆ బాలిక యవ్వనవతి అయింది. ఒక దినాన వానప్రస్థుడి కుమారుడు ఆ బాలికను చూసి అందచందాలకు పరవశుడై తనకు ఇచ్చి వివాహం చేయమని ఆ రాజును కోరాడు. అందుకా రాజు, ఓ మునిపుత్రా, ప్రస్తుతం నేను కడు బీద స్థితిలో ఉన్నాను. అష్టదరిద్రాలు అనుభవిస్తున్నాను. మా కష్టాలు తీరేందుకు కొంచి ధనమిచ్చినట్లయితే నా బిడ్డనిచ్చి పెండ్లి చేస్తానని చెప్పాడు. దాంతో ఆ మునిపుత్రుడు చేతిలో పైసా లేకున్నా బాలికపై ఉన్న మక్కువతో కుబేరుడిని గురించి ఘోర తపస్సు చేశాడు. కుబేరుడిని మెప్పించి ధనపాత్ర సంపాదించాడు. రాజు ఆ పాత్రను తీసుకుని సంతోషించి తన కుమార్తెను ముని కుమారుడికిచ్చి పెళ్లి చేశాడు. నూతన దంపతులిద్దరినీ అత్తవారింటికి పంపాడు. అలా మునికుమారుడు తన భార్యను వెంటబెట్టుకుని తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి నమస్కరించి జరిగిన సంగతిని చెప్పాడు. తన భార్యతో కలిసి సుఖంగా జీవించసాగాడు. అయితే సువీరుడు మునికుమారుడిచ్చిన పాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు చేస్తూ భార్యతో సుఖంగా ఉండసాగాడు. కొంతకాలానికి అతనికి మరో బాలిక జన్మించింది. ఆమెకు కూడా యుక్తవయసు రాగానే ఎవరికైనా ధనానికి అమ్మాలనే ఆశతో ఎదురుచూడసాగాడు. ఒక సాధువు తపతి నదీ తీరం నుంచి నర్మదా నదీ తీరానికి స్నానార్థం వస్తుండగా దారిలో ఉన్న సువీరుడిని కలుసుకున్నాడు. ఓయి నీవెవరు? నీ ముఖ వర్చస్సు చూస్తే రాజవంశంలో పుట్టిన వాడిలా ఉన్నావు. ఈ అడవిలో ఏం చేస్తున్నావు? భార్యాపిల్లలతో ఇక్కడ జీవించడానికి కారణమేమిటి అని ప్రశ్నించాడు. దానికి సువీరుడిలా చెబుతున్నాడు, ఓ మహానుభావా, నేను వంగదేశాన్ని పరిపాలించేవాడిని. నా పేరు సువీరుడు. నా రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించడంతో భార్యాసమేతంగా ఈ అడవిలో నివసిస్తున్నాను. దరిద్రం కంటి కష్టమేది ఉండదు, పుత్రశోకం కంటే దుఃఖం ఉండదు, అలాగే భార్యావియోగం కంటే సంతాపం వేరొకటి లేదు. చేతులు ముడుచుకున్న వ్యక్తి అందువల్ల రాజ్యభ్రష్టుడనైనా ఈ కారడవిలో ఉన్నంతలో సంతృప్తి పొందుతూ కుటుంబ సమేతంగా బతుకుతున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందులో మొదటి కుమార్తెను ఒక మణిపుత్రునకు ఇచ్చి వాడి వద్ద కొంత దానం తీసుకున్నాను. దాంతో ఇప్పటి వరకు కాలక్షేపం చేస్తున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి చంద్రుడవైనా ధర్మసూక్ష్మం ఆలోచించకుండా కన్యను అమ్ముకున్నావు. కన్య విక్రయం మహాపాతకం. కన్యను విక్రయించువాడు ఆసి పత్రవానమనే నరకాన్ని అనుభవిస్తాడు. ఆ ద్రవ్యాలతో చేసే వ్రతం విసించదు. కన్య విక్రయం చేసేవారికి పితృదేవతలు పుత్ర సంతతి కలుగకుండా శపిస్తారు. అలాగే కన్యను ధనమిచ్చికొని పెండ్లాడిన వారి గృహస్థధర్మాలు వ్యర్థమగుట్యే కాకుండా అతను మహానరకం అనుభవిస్తాడు. కన్యను విక్రయించేవారికి ఎలాంటి ప్రాయశ్చిత్తం లేదు. కాబట్టి రాబోయే కార్తీక మాసంలో రెండో కుమార్తెకు శక్తికొలది బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నుడికి, ధర్మబుద్ధిగలవాడికి కన్యాదానం చేయి. అట్లు చేసినట్లయితే గంగా స్నానం, అశ్వమేధయాగ ఫలాలను పొందుతావు. మొదటి కన్యను అమ్మిన పాప ఫలాన్ని తొలగించుకున్న వాడినవుతావు అని రాజుకు హితోపదేశం చేశాడు. అందుకారాజు చిరునవ్వుతో, ఓ మునివర్యా, దేవాసుఖం కంటే దానధర్మాలతో వచ్చిన ఫలం ఎక్కువ. తాను బతికుండగానే భార్యాబిడ్డలు సిరిసంపదలతో సుఖంగా ఉండకుండా చనిపోయిన తర్వాత వచ్చే మోకం కోసం ప్రస్తుతం ఉన్న అవకాశాలను చేతులారా జార విడుచుకోమంటారా? ధనం, బంగారం కలవాడి ప్రస్తుతం లోకంలో రాణించగలడు కాని ముక్కు మూసుకుని, నోరు మూసుకుని, బక్కచిక్కి శల్యమైనవాడినిలో గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిల సుఖాటి గొప్ప సుఖాలు. కాబట్టి నా రెండో బిడ్డను నేనడిగతినంత ధనం ఇచ్చే వారికి ఇచ్చి పెండ్లి చేస్తాను, కాని కన్యాదానం మాత్రం చేయను అని నిక్కచ్చిగా చెప్పాడు. ఆ మాటలకు ఆ సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. మరికొన్ని రోజులకు సువీరుడు చనిపోయాడు. వెంటనే యమభటులు వచ్చి అతన్ని తీసుకుపోయిరి. యమలోకంలో ఆసిపత్రవనం అనే నరకంలో పారేశారు. అక్కడ అనేక విధాలుగా బాధించారు. సువీరుడికి పూర్వీకుడైన శృతుకీర్తి అనే రాజు ధర్మయుక్తంగా ప్రజల్ని పాలించి ధర్మాత్ముడై మృతి చెంది స్వర్గాన్ని పొందాడు. అయితే ఆయన వంశజుడైన సువీరుడు చేసిన కన్యా విక్రయం వల్ల బ్రతుకీర్తి కూడా స్వర్గం నుంచి నరకానికి వచ్చాడు. అంతటా లుతకీర్తి, నేను ఒకరికి ఉపకారం చేశానే తప్ప అపకారమెన్నడూ చేయలేదు. దానధర్మాలు, యజ్ఞయాగాదులు చేశాను. అయినా నాకు ఈ దుర్గతి ఎలా అని నిండు కొలువులో యమధర్మరాజును ప్రశ్నించాడు. వినయంగా ఇలా చెబుతున్నాడు, ప్రభూ, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి. ప్రాణకోటిని తరతమ తారతమ్య భేదాలు లేకుండా సమానంగా చూస్తావు. నేనెన్నడూ పాపం చేయలేదు. అయితే నన్ను స్వర్గం నుంచి ఇక్కడకు ఎందుకు తీసుకొచ్చారు? కారణమేమిటి అని ప్రశ్నించాడు. దానికి యమధర్మరాజు కృతకీర్తిని చూచి, ఓయి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవే. నీవు ఎలాంటి దూరాధారం చేయలేదు. అయినా నీ వంశీయుడైన సువీరుడు తన జ్యేష్ఠ పుత్రికను అమ్ముకున్నాడు. కన్యను అమ్ముకునేవాడు వారి పూర్వీకులు ఎంతటి పుణ్యవంతులైనా నరకాలను అనుభవించక తప్పుడు. నీచజన్మలు ఎత్తవలసి ఉంటుంది. నీవు పుణ్యాత్ముడవే. అయితే నీకో మార్గం చెబుతాను. నీకు మానవ శరీరాన్ని ఇస్తాను. నీ ముసీయుడైన సువీరుడికి ఇంకో కుమార్తె ఉన్నది. ఆమె నిర్మదానదీ తీరంలో తల్లివద్ద పెరుగుతున్నది. అక్కడకు పోయి ఆ కన్యను వేద పండితుడు శీలవంతుడికి కార్తీక మాసంలో సాలంకృతంగా కన్యాదానం చేయి. నీవు మీవాళ్లు ఆ పుణ్యఫలంతో స్వర్గానికి వెళ్తారు అని చెప్పాడు. పుత్రికా సంతానం లేనివారు తమ ద్రవ్యంతో కన్యాదానం చేసినా, విధిగా ఆంబోతుకు వివాహం చేసినా కన్యాదాన ఫలం వస్తుంది. కావున నీవు భూలోకానికి పెళ్లి నేను చెప్పినట్లు చేయి. ఆ కార్యం కారణంగా పితృగణమంతా తరిస్తాడు అని యముడు సెలవిచ్చెను. శ్రుతకీర్తి యముడికి నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా నదీతీరంలో ఒక వర్ణకుటీరంలో నివసిస్తున్న సువీరుడి భార్యను, కుమార్తెను చూచి సంతోషపడి ఆమెతో అసలు విషయానికి చెప్పి కార్తీక మాసంలో సువీరుడి కూతురిని కన్యాదానం చేశాడు. ఆ వెంటనే సువీరుడు, శృతకీర్తి వారి పూర్వీకులు పాపవిముక్తులై స్వర్గలోకాన్ని చేరారు. ఓ జనకమహారాజా, కార్తీకంలో కన్యాదానానికి అంతటి శక్తి ఉంది. అత్యంత పుణ్యఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి కార్తీకమాసంలో కన్యాదానం చేసేవాడు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతాడు అని వివరించాడు. ఇతి శ్రీ స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య త్రయోదశాధ్యాయ సమాప్త. పదమూడో రోజు పారాయణం సమాప్తం.